అడవులను నరికేస్తే ప్రకృతి ముప్పు తలపెడితే అది ప్రకృతి మనుషుల్లాగా పైరవీలకి, ల్యాబింగ్లకి, అవినీతికి, ఆశ్రిత పక్షపాతానికి, బ్యూరోక్రసీకి లొంగదు. దాని పని అది చేసుకుంటూ పోతున్నది. అతివృష్టి, అనావృష్టి వస్తుంది. కొండ చర్యలు ఇరిగి పడతాయి అడవులు వ్యవహరిస్తే. నదీ పరివాహక ప్రాంతాలు, చెరువులు, కుంటలు, సరస్సులు వాటి ప్రాంతాల్లో గ్రీన్ జోన్ చేయండి. అక్కడ నివాసయోగ్యాలు లేదు, అది వ్యవసాయ భూములకి సంబంధించిన మాత్రమే ఉండాలి. ఇది ప్రధానమైనటువంటి ఎజెండాగా చెప్పదలుచుకున్నాను. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. వృక్షో రక్షితో రక్షిత, ధర్మో రక్షితో రక్షిత లాగా ధర్మాన్ని మీరు రక్షిస్తే ధర్మం మిమ్మల్ని రక్షించుతుంది. వృక్షో రక్షితో రక్షిత అంటే వృక్షాలను మీరు రక్షిస్తే వృక్షాలు మిమ్మల్ని రక్షిస్తాయని చెప్తా ఉంది ఈ సామెత, నినాదం. మనం ఆక్సిజన్ పీల్చుకుని కార్బన్ డైఆక్సైడ్ వదిలిపెడతాం. మొక్కలు, చెట్లు కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని మనకు ఆక్సిజన్ ఇస్తాయి. వృక్షో రక్షితో రక్షిత నిజమే. మీరు ప్రకృతిని నరికేసుకుంటూ, ఖనిజ వనరుల్ని, అడవుల్ని, చెట్లను నరికేసుకుంటూ చేస్తే క్రూరమృగాలు జనజీవనంలోకి వస్తాయి. అదొక సమస్య. అతివృష్టి, అనావృష్టి. మీరు కోతుల్ని, పులుల్ని ఆపాలని ప్రయత్నం చేస్తున్నారు కానీ ప్రకృతిని అయితే మీరు ఆపలేరు. సో అనేక తుఫాన్లు, అనేక వరదలు, అనేక కరువులు ఇవి నిరూపణ చేసింది చారిత్రక సత్యం. సో ప్రకృతిని, పర్యావరణాన్ని మనం రక్షించాల్సిన బాధ్యత ఉన్నది. మొక్కలు నాటాలి, అది 4-5 మొక్కల కంటే ఎక్కువ ఏ సందర్భంలో నాటండి, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ప్రకృతిని, పర్యావరణాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత అయితే మన అందరి మీద ఉంది. మీరు కూడా వచ్చే పులుల్ని, వచ్చే కోతుల్ని, వచ్చే ఏనుగుల్ని కట్టేయటం, చంపేయటం, మళ్ళీ అడవుల్లో పట్టి ఫారెస్ట్ అధికారులు అడవుల్లో పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రకృతిని మాత్రం మీరు అడవులన్నీ నరికేసి, పర్యావరణాన్ని నాశనం చేసేసి, దుంపనాశనం చేసేసి, వనరులన్నీ దువ్వేసి ప్రకృతి సమతుల్యత మనకి ఎంత అవసరం అంత మట్టుకే చేసుకోవాలి. ఈ 1000 ఏళ్ళలో సర్వనాశనం చేశారు కదండి, ముఖ్యంగా 500 ఏళ్ళలో ప్రకృతిని, పర్యావరణాన్ని. భూమి పుట్టిన దగ్గర నుంచి ఒక ఎత్తు, ఈ 500 1000 ఏళ్ళు ఒక ఎత్తులాగా తయారైంది. సర్వనాశనం, దుంపనాశనం చేసేస్తా ఉన్నారు అభివృద్ధి పేరుతో. సో ఇది మన అభివృద్ధి, ఇదే రియల్ డెవలప్మెంట్. ప్రకృతిని, పర్యావరణ భవిష్యత్ తరాలకు మనం ఏమిస్తాం? కల్తీ ఆక్సిజను, కల్తీ పర్యావరణాన్ని ఇదేనా ఇచ్చేది? సో అందుకోసం అందరూ ఆలోచన చేయండి. ఆ వైపుగా పర్యావరణాన్ని, ప్రకృతిని రక్షించుకునే వైపుగా మనం అందరం ముందుకెళ్దాం. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. Thank you అనండి మిత్రులారా. నేను గరిడేపల్లి సత్యనారాయణ, new Laqshya organisation.